హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఇక ఈరోజు నేనైతే పొద్దు పొద్దున్నే బాదం పప్పులు అయితే పొట్టు తీస్తున్నానండి. బాదం పప్పులు నైట్ నానబెట్టుకొని ఇలా మార్నింగే బ్రష్ చేసుకున్న తర్వాత టిఫిన్ కంటే ముందు పొట్టు తీసుకొని, పొట్టుతో అయినా తినొచ్చు, పొట్టు తీసుకొని తింటే మంచిదంటండి. నేను ఇప్పుడే ట్రై చేస్తున్నాను, ఇంతకుముందు తినలేదు. ఆ తర్వాత అయితే కొంచెంగా కొంచెం కొంచెం క్లీన్, ఇలా డైలీ క్లీనింగ్ అనమాట. ఇది మన టేబుల్స్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఉంటుంది కదా, వాటి మీద అయితే డస్ట్ పడుతూ ఉంటుంది డైలీ. ఇక కొంచెంగా ఒక క్లాత్ అనేది పెట్టుకొని ఆ కొంచెం లైట్గా ఆ పై పైన అనేది తుడుచుకుంటూ ఉంటే డైలీ క్లీన్గా ఉంటాయండి. మన హాల్లో కానీ వస్తువులు ఉంటాయి కదా, ఇవైతే నీట్గా కనపడుతుంటాయి. ఇలా డైలీ కొంచెం క్లీన్ చేస్తూ ఉంటాను. ఆ తర్వాత అయితే అంట్లయితే కడిగేస్తానండి. ఈరోజు పనమ్మాయి రాలేదు, ఇంకా నేనే తోమేశాను. పనమ్మాయి వచ్చినా రాకపోయినా కానీ తోముకోగలగాలండి మనము. పూర్తిగా పని వాళ్ళ మీదే డిపెండ్ అవ్వకూడదు. వాళ్ళు రానప్పుడు కూడా మనం తోముకుంటూ ఉండాలి, అప్పుడే బద్ధకం అనేది పోద్ది మనకి కూడా. ఈరోజు అయితే నేను potato fry చేద్దామని అనుకుంటున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసేయచ్చండి. మనం కర్రీ పాయింట్లో తెచ్చుకునే potato fry లాగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలాగన్నది మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. పొటాటోలు నేను చూపిస్తున్నట్లు వీడియోలో అలా కట్ చేసుకోవాలండి. రెండు చెక్కలు చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో చెక్క ఉంటుంది కదా హాఫ్, దాన్ని మళ్ళీ ఇలా కొంచెం పైన ఇంకొక మధ్యలో కట్ చేసి ఎలా చేసుకున్నామంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ముక్కలన్నీ కోసేసుకున్న తర్వాత ఇక తాలింపు పెట్టేసుకుందాము. నూనె వేసిన తర్వాత పోపు దినుసులన్నీ వేడెక్కిన తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసాము. మనం కోసిన పొటాటో ముక్కలు ఇలా వాటర్లో వేసుకున్నాం అనుకోండి, ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయండి. కొంతమంది వెంటనే వండుతారు, కొంతమంది కొంతసేపు అయిన తర్వాత వండుతారు. ఇక ఇలా వాటర్లో వేసుకుంటే మనం కొంచెం ఎక్కువసేపు అయిన తర్వాత వండుకున్నా కానీ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయండి. కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేస్తే. మనం ఎప్పుడైనా సరే పొటాటో చేసుకున్నప్పుడు నాన్ స్టిక్లో చేసుకుంటే బాగుంటుందండి. మామూలుగానే చేసుకోవచ్చు, నాన్ స్టిక్లో అయితే బాగుంటుంది అంటుకుపోకుండా. ఇలా హైలో పెట్టేసి ఒక 5 నిమిషాలు దగ్గరే ఉండి తిప్పాలండి. ఆ తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ తిప్పుకోవాలి. ఇగో ఇలా కలర్ చేంజ్ అయ్యిద్దండి. వాటర్ అంటున్నా సారీ, ఆయిల్ బయటకు వచ్చి కలర్ కొంచెం చేంజ్ అయ్యిద్ది. అప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మనం ఉప్పు, కారం, పసుపు ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. ఎప్పుడైనా సరే బంగాళదుంప కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్లో వేస్తేనే బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది స్టార్టింగ్లో వేసే కంటే. వేసిన తర్వాత మాత్రం కొంతసేపు ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. ఇక లాస్ట్లో కొద్దిగా కస్తూరి మేతి వేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని దించేయటమేనండి. ఒకసారి ఇలా చేసి చూడండి, మనం కర్రీ పాయింట్లో తెచ్చుకున్న కూరలాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, ఒకసారి ట్రై చేయండి. ఇక పొటాటో చేసేసిన తర్వాత నేనైతే కొబ్బరి ఉండలు చేద్దామని అనుకుంటున్నానండి. ఈ శుక్రవారం ఈ పండగలు వస్తున్నాయి కదా, కొట్టిన కొబ్బరికాయలన్నీ అలాగే ఉంటున్నాయి. అవన్నీ నేను కలెక్ట్ చేసి ఇలా నీట్గా ముక్కలు కోసేస్తున్నాను. ముందు కొబ్బరి చిప్పల నుంచి తీసేసాను అనమాట. తీసి కొంచెం ఏమన్నా పైన ఏదన్నా ఉంటే చాకుతో అలా గీరేసి ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మరీ పెద్ద ముక్కలు అయితే మనం మిక్సీ పట్టాలి కదా, తొందరగా నలగదు. అందుకనే చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని నేను 2 సార్లు మిక్సీలో వేసేసాను. చిన్న గిన్నె కదా ఇది, దీంట్లో 2 సార్లు అయితే పట్టిందండి నాకు. మరీ బరక కాదు, మరీ మెత్తగా కాదు, అలా చేసుకోవాలి నేను చూపిస్తున్నట్లుగా. ఆ తర్వాత ఇక బెల్లం అయితే నా దగ్గర కుందులు బెల్లం ఉందండి, అందుకనే నేను కొంచెం పొడిలాగా చేసుకున్నాను రోట్లో దంచుకొని. ఇక మనం మిక్సీ పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, అదైతే మనం ఇలా కొలుచుకోవాలన్నమాట. ఏదైనా దేనితో అయినా కొలుచుకోవచ్చు. నేను ఇలా కొలుచుకున్నానండి. 2 కప్పులు అయిందనమాట కొబ్బరి పొడి. 2 కప్పులకి 1 కప్పు బెల్లం తురుము వేసేసి బాగా మిక్స్ చేసేసి అన్నీ సిమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టేసి దగ్గరే ఉండి తిప్పుతూ ఉండాలండి. చాలా సింపుల్ ప్రాసెస్, అసలు మనం పాకం పట్టే పని లేకుండా. ఆ తర్వాత అయితే ఇలాచీ పౌడర్ దంచి పక్కన పెట్టుకుందాం, మళ్ళీ మర్చిపోతానేమోనని ముందే 2 ఏలక్కాయలు దంచి పక్కన పెట్టుకున్నానండి. ఇక దగ్గరే ఉండి అయితే మనం తిప్పుతూ ఉండాలి. లాస్ట్కి అయితే మనకి ఎలా తెలిసిద్ది అంటారా, ఇలాగ ముద్దలాగా అయిపోద్ది అనమాట. అడుగంటుతూ ఉంటుంది, ఇలా ముద్దలాగా అయిపోద్ది. అప్పుడు మనం కొంచెంగా ప్లేట్లోకి తీసుకొని వండ చేయడానికి వస్తుందా లేదా అని చూసుకోవాలి. ఇలా ఉండలాగా చేసినప్పుడు మన చేతికి ఆయిల్ కూడా అంటుతూ ఉంటుంది. ఆ టైంలో మనం అయితే దించేసుకోవాలండి వెంటనే. లేదంటే మనం దానిలోనే ఉంచుకున్నామంటే ఇంకా ఆ హీట్కి ఎక్కువ హీట్ ఎక్కువైపోయి అది ముద్దలాగా ఉండకుండా విడిపోద్ది అనమాట. అప్పుడు మనం వండ చేయటానికి రాదు. ఇక లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేసుకొని దించేసుకోవాలండి.
అలా వెంటనే దించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వెంటనే చేసేయాలండి, ఎక్కువసేపు ఆరనివ్వకూడదు అనమాట. ఎక్కువసేపు ఆరితే మళ్ళీ గట్టిగా అయిపోద్ది, ఉండలు చేయటానికి రాదు. మీరు ఫ్యాన్ కింద కూర్చొనైనా చేసుకోవచ్చు. వేడి మీదనే అలా కొంచెం నాకైతే చెయ్యి కాలిపోతుందండి, ఇక అందుకనే పళ్ళెంలో పెట్టి అలా చేస్తానమాట. మనం చేసేటప్పుడు ఆయిల్ అనేది వస్తుంది చూసారా, మన చేతికి అంటుతుంది. అలా అలా ఉండాలండి, అదే పర్ఫెక్ట్ అనమాట లడ్డూలు చేసుకోవటానికి. కాకపోతే ఫాస్ట్గా చేసేయాలి, అది ఎక్కువసేపు ఆరనివ్వకోకుండా. ఇక నేనైతే ఫ్యాన్ స్పీడ్ మీద పెట్టేసి బాగా చేసేసానండి. లాస్ట్కి వచ్చేపటికి కొంచెం ఆరిపోయింది. ఇక అదైతే నాకు లడ్డు రావట్లేదు. ఇక లడ్డు చుట్టడానికి వీల్లేదు, మళ్ళీ వేస్ట్ చేయటం ఎందుకా అని నేను మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి కొంచెం కొంచెం పాలు పోసానండి. పాలు పోసి 2 నిమిషాలు అలా కలుపుతూ ఉంటే మళ్ళీ ఫస్ట్ ఎలా వచ్చింది అలాగే ముద్దలాగా ఫామ్ అయిపోయింది అనమాట. మళ్ళీ కొంచెం ఆయిల్ బయటకు వచ్చి ఇలాగా చేయండి. ఎవరైనా మీకు మీది కొబ్బరి లడ్డు చేసేటప్పుడు అట్లా విడిపోయిందనుకోండి, ముద్ద లడ్డు రానప్పుడు కొంచెం వేడి చేసి పాలు పోసి కొంచెం వేడి చేయండి, మళ్ళీ ఇలాగ లడ్డూలు వచ్చేస్తాయి అనమాట. ఈ రాఖీ పౌర్ణానికి నేనైతే కొబ్బరి లడ్డు చేశానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.